Welcome to Uma Parimalam YouTube channel. ఈరోజు టాపిక్ మీతో మాట్లాడాలి అనుకున్నది ముందు చూపు. ముందు చూపు అనగానే మనకు గుర్తుకొచ్చేది మన వెనక తరం, పెద్దవాళ్ళ తరం టైంలో ఈ ముందు చూపు అనేది అసోసియేటెడ్. అంటే ఇప్పుడు తరానికి ముందు చూపు లేదా అంటే ఉంది. అప్పుడు ముందు చూపు లేని వాళ్ళు ఉండేవారు, ఇప్పుడు కూడా ముందు చూపు ఉన్నవాళ్ళు ఉన్నారు, కాదంటలేదు. కానీ రిలేటివ్లీ చూస్తే అప్పటి రోజుల్లో మా అమ్మ వాళ్ళందరూ కూడా తాతల కాలం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వాళ్ళు నిలబడి నీళ్లు తాగేవారు. ఇప్పుడు తరంలాగా పరిగెత్తి పాలు తాగటం లేదు. అంటే పేరెంట్స్లో కూడా మార్పు వచ్చింది. మనమే పుష్ చేస్తున్నాం వాళ్ళని, పరిగెత్తండి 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 అని. అంటే ఈ స్పీడ్ తట్టుకోవాలంటే పరిగెత్తచ్చు, నిలబడి కూడా నీళ్లు తాగొచ్చు. అక్కడ అది మళ్ళీ మైండ్ సెట్. ఆ రోజుల్లో నాకు జ్ఞాపకం, మా ఇంట్లో మా కజిన్స్ కానివ్వండి, మా మామలు కానివ్వండి, దగ్గర దగ్గర అమ్మ అంటుండేవారు, ఒకసారి 2 మొక్కజొన్న కండిలు, 2 డజన్ల మొక్కజొన్న కండిలు తెప్పిస్తే ఒక కండి తక్కువైంది. అప్పుడు రియలైజ్ అయ్యాను ఇంతమంది ఉన్నారా ఇంట్లో అని. అలాగా వాళ్ళు ఎంతమందిని పోషించినా మనకి కంచంలో ఎంత పెడితే అంతే తినేవాళ్ళము. చాలా తృప్తిగా ఉండేది. ఎంత తృప్తి అంటే ఇంత కూరే పెట్టినా కానీ ఆ కూరతో తృప్తిగా లేచేవాళ్ళం. ఇప్పుడేదా తృప్తి? పంచభక్ష పరమాణాలు ఉన్నాయి మన ముందు. ఇప్పుడు ఆ రోజుల్లో ఉన్న తృప్తి కనిపించటం లేదు. అంటే days are change, definitely days are changed. Nuclear families వచ్చేసాయి. అప్పట్లో నిమ్మళంగా ఎంతమందినైనా భుజం మీద ఎత్తి మోసేసేవారు, కష్టమని అనుకునేవారు కాదు. ఉన్న దాంట్లో సర్దుకునేవారు. మెయిన్ క్యాచ్ పాయింట్ వచ్చి ఉన్న దాంట్లో సర్దుకునేవారు, అతిగా పోయేవాళ్ళు కాదు. ఇప్పుడు పిల్లలకి సంపాదన ఎక్కువై ఉంటుంది, అలాగే ఖర్చులు కూడా, రాబడి అలాగే ఉంటుంది, ఖర్చులు కూడా అలాగే పెట్టేస్తున్నారు. కానీ అప్పటికి ఇప్పటికీ రోజులు మారాయి. ఈ గడ్డు రోజుల్లో కొంచెం దూకుడు తగ్గించి జాగ్రత్తగా నడవమని అడ్వైజ్. అంటే ఇప్పుడు ఇంటి భారం మోసే ఆడపిల్ల కావచ్చు, మగపిల్లడు కావచ్చు, ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళ మీద ప్రెషర్ పెట్టకండి. పూర్వం రోజుల్లాగా ఈ ఫంక్షన్లు చేయాలి, ఆడపిల్ల పెద్దదైంది ఫంక్షన్ చేయవా, బంగారం లేదు బంగారం కొనాలి. అర్థం చేసుకోండి, ఎంత రాబడి వస్తుంది, ఆ రాబడిలో ఎంతమందికి ఖర్చులు అవుతున్నాయి. ముఖ్యంగా మెడికల్ అనే మహమ్మారి భయంకరంగా మిడిల్ క్లాస్ వాళ్ళ మింగేస్తుంది. లోవర్ క్లాస్ వాళ్ళకి వైట్ కార్డ్ వైట్ కార్డ్ అని వాళ్ళకి బాగానే జరుగుతుంది. Upper class okay, upper middle class, upper class they are also struggling, but they are able to bear. But what about middle class people? కంపల్సరీగా హెల్త్ ఇన్సూరెన్స్లు తీసుకోండి. అది దానికి ఏదో ఇన్వెస్ట్ చేయాలి. ఎక్స్ట్రా ఖర్చులని అనుకోకండి. ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా ఇన్సూరెన్స్ గురించి ఆలోచించండి. ఎక్కువ ఫోర్స్ చేయొద్దు. సంపాదించే మగాడిని కానివ్వండి, ఆడపిల్లని కానివ్వండి, ఉన్న దాంట్లో సర్దుకోవటం అనేది అలవాటు చేయండి పిల్లలకి చిన్నతనం నుంచి. పెద్ద పెద్ద పోటీ పడి పెద్ద పెద్ద స్కూల్స్ కాన్వెంట్లోనే వేస్తే పిల్లలు చదివేస్తారు అనేది ఈ భ్రమలు. ఆ భ్రమల నుంచి బయటపడండి. అనుకోకుండా పోయినసారి సడన్గా మనకి కరోనా వచ్చింది, 3 సంవత్సరాలు. అది పెద్ద దెబ్బ వ్యాపారస్తులకే కానివ్వండి, ఉద్యోగస్తులకే కానివ్వండి, చాలా మీకు తెలియంది కాదు. ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక చెట్టు మీద ఒక కాకి పైన ఉంటుంది, దాని త్వరలో చీమ రెండు బతుకుతున్నాయి. కాకి టైంకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి దానికి ఎక్కడ పడితే అక్కడ అనుభవించు రాజా అనుభవించు రాజా అన్న లెవెల్లో పుట్టింది పెరిగింది అందుకే టడండడా అని చెప్పి దానికి ఎక్కడ ఆహారం దొరికితే అక్కడ తినేసి వస్తుంది. కానీ చీమ అలా కాదు, అది పొద్దున్న వెళ్తే మళ్ళీ రావటం సాయంత్రమే. వచ్చినప్పుడల్లా మోసుకుంటూ కాకి గమనిస్తోంది, ఇది ఓ తనకంటే బరువు మీద వేసుకొని మెల్లగా నడుచుకుంటూ ఈడ్చుకుంటూ వచ్చే త్వరలో దూరుతుంది. నవ్వుకునేది కాకి, ఎందుకు ఇది చాదస్తాం, దానికి దాని పొట్టెంత అదెంత, అంత కొంచెం పట్టెడు ఒక్క మెతికైతే సరిపోద్ది కదా, ఇది ఎందుకు ఇలాగా పొద్దు నుంచి సాయంత్రం వరకు కష్టపడుతుందని ఎద్దేవా చేసేది. చీమ ఏమి మాట్లాడేది కాదు. సో ఒకసారి అనుకోకుండా ఒక తుఫాను వస్తుంది. ఆ తుఫాను వర్షానికి తడిసిపోయి ఆ చెట్టు మీద కాకి బయటకు వెళ్ళటానికి అవ్వదు. ఎన్ని రోజులు అది ఆకలితో మాడుతుంది. అప్పుడు దానికి చీమ గుర్తుకొస్తుంది.
అప్పుడు కిందకి దిగి, ఇది బోల్డు గింజలన్నీ మోసుకుని లోపల పెట్టావు కదా, నాతో షేర్ చెయ్యి, నాకు ఆకలేస్తోంది అని అడుగుతుంది అనమాట. అప్పుడు ఆ కాకి అర్థం అవుతుంది ఈ అంటే అప్పుడు ఆ చీమ బయటకు వచ్చి చెప్తుంది, అందుకే నేను ఈ గడ్డు రోజుల కోసమే నేను ముందు చూపుతో ఈ గింజల్ని కొన్ని వెనకేసుకుని ఉన్నాను అని చెప్తే అది ఒక గుణపాఠం అనమాట కాకి. అప్పుడు అది చీమ, చిన్న చీమ దగ్గర నుంచి పాఠం నేర్చుకుంది, తప్పేం లేదు. సో ఆ పాఠం నుంచి మనం కూడా నేర్చుకోవాలి. సో ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఎప్పుడు రోజులన్నీ గడ్డు రోజులండి, చాలా టఫ్ డేస్ ఫర్ చిల్డ్రన్. మా జనరేషన్ అయిపోతుంది, కానీ పాపం పిల్లలకి వెరీ టఫ్ డేస్ అహెడ్. అక్కడ చూస్తే అమెరికాలో కల్లోలం, అప్పులు చేసి పంపించేసిన తల్లిదండ్రులకి కష్టాలు వర్ణనాతీతం. వాళ్ళ సమస్యలు, ఆ పిల్లలు ఎంత స్ట్రగుల్ అవుతున్నారో, ఎంత మెంటల్ టెన్షన్ పడుతున్నారో, పెళ్ళిళ్ళు మానేసుకొని పెళ్ళిళ్ళంటే భయపడే స్టేజ్కి వచ్చారు. సో నేను చెప్పేది ఏంటంటే, ఈ చిన్న నీతి కథ ద్వారా కొంత నేర్చుకుని ఇంట్లో ప్రెషర్ తగ్గించండి. సంపాదించే వాళ్ళకి ప్రెషర్ పెట్టకండి, వాళ్ళని ఊరికే ప్రెషరైజ్ చేయొద్దు. అర్థం చేసుకుని 10 రూపాయలు వస్తే 10 రూపాయలు ఒక రూపాయి ముందు రోజులు గడ్డు రోజుల కోసం దాచుకోవటం అనేది ఇంటిల్లి పాది కోఆపరేట్ చేస్తేనే అవుతుంది. ఎక్కడ ఖర్చులు తగ్గించుకోవాలో అక్కడ తగ్గించుకొని try to cooperate each other. ఒక కుటుంబం అంటే అంతే, పీకు తినటం కాదు. కుటుంబం అంటే మీ కోరికలు తీర్చటానికి సంపాదించటం కాదు, ఒకరి సమస్యలు ఒకరు అర్థం చేసుకొని బ్రతకటం. నేను చెప్పాల్సింది సరిగా చెప్పానని అనుకుంటున్నాను. మీకు అర్థం చేసుకోవాల్సిన రీతిలో అర్థం చేసుకుంటే సంతోషం. ఆలోచించండి.